హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను పునుగులు చేస్తున్నాను. టిఫిన్ కోసం పునుగులు చేశాను. నా ఛానల్లో పునుగులు చాలా రకాలే ఉన్నాయి. ఈరోజు ఏ పిండి కలపకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు నానబెట్టి పునుగులు చేస్తున్నాను అనమాట. మన బండి మీద అమ్మే పునుగుల్లానే ఉంటాయి, సూపర్గా ఉంటాయి. వాళ్ళకంటే ఇంకా టేస్టీగా యమ్మీగా ఉంటాయన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటాయి. మీకోసం కొలతలు, క్వాంటిటీ అన్నీ క్లియర్గా ప్రాసెస్ అర్థమయ్యేలా చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో, ఒక డేక్షాలో నేను చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతోటి ఒక రెండు కప్పులంత మినప్పప్పు తీసుకోండి, సరిపోతుంది. మినప గుండ్లు తీసుకున్నాను నేను, మీ దగ్గర ఏదున్నా తీసుకోండి. ఈ నేను చూపించే పెద్ద గ్లాసులో ఒక హాఫ్ గ్లాస్ అంత బియ్యం వేసి ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పునుగులు చేసుకోవడానికి మనకి స్నాక్లా తినచ్చు, టిఫిన్లా అయినా తినచ్చు, బ్రేక్ఫాస్ట్లో ఇంకా బాగుంటాయి అన్నమాట. పెద్ద మిక్సీ జార్లో ఒక ఒకే వాయికి అయిపోతుంది పిండి కూడా. మా ఇంట్లో క్వాంటిటీని బట్టి చెప్తున్నాను. పిండి ఇలా మెత్తగా పట్టుకోండి, వాటర్ ఏం మిక్స్ చేయొద్దు. వేసుకుంటే కొద్దిగా వేసుకోండి, ఒక టీ గ్లాస్ అంతా. మరీ ఎక్కువగా వేస్తే పిండి బాగా లూజ్ అయిపోయి పునుగులు కన్సిస్టెన్సీ రాదనమాట. అందుకని ఒక టీ గ్లాస్ వాటర్ అవసరం అనిపిస్తే వేసుకొని చక్కగా నేను చూపించిన విధంగా పిండి ఇలా పట్టుకోండి. పట్టేసుకొని సాల్ట్ తగినంత వేసుకొని ఒక టూ స్పూన్స్ అంత వేసాను. వేసుకొని చక్కగా కలుపుకుందాము. ఒక టెన్ మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము పిండిని. పిండి నానేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి నానిన తర్వాత ఆయిల్ హీట్ పెట్టుకోండి. హీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న పునుగులు మన బండి మీద వేసే పునుగులు లాంటివే వేసేసుకొని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఇలా వేసుకుంటూ చేసుకుంటూ ఉంటే మన పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా ఇష్టంగా తినాల్సిందే కాదనము. ఇంకా ఎవరైనా వద్దనలేరు ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే. చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఇది ఫస్ట్ వాయి కాబట్టి ఆయిల్ లైట్గా హీట్ అయినట్టు అనిపించింది కాబట్టి హైలోనే పెట్టాను ఫ్లేము. ఇవి బాగా కలర్ వచ్చేంత వరకు హైలోనే పెడుతున్నాను ఫస్ట్ వాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఆయిల్కి మాత్రం మీడియం ఫ్లేమ్కి మార్చేసుకోండి. అప్పుడు మన పునుగులు ఈవెన్గా కుక్ అవుతాయి, లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఫస్ట్ వాయి ఎందుకంటే మన ఆయిల్ హప్ అప్పుడే హీట్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా అలా అనిపిస్తుంది.
అందుకని నేను హైలోనే పెట్టాను ఫస్ట్ వాయికి. చెప్పాను కదా, సెకండ్ థర్డ్ మిగిలిన పిండి వేసేటప్పుడు మాత్రం మీడియంలోకి మార్చుకోండి, లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా చక్కగా వీటిని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బ్రౌన్ కలర్, అదే మన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి కలర్ టెక్స్చరు తెలిసిపోతుంది కదా. వంట చేసే వాళ్ళకి ఎవరికైనా టెక్స్చర్ని బట్టి ఈ పునుగులు ఫ్రై అయిపోయాయని తెలుస్తుంది. ఇంకా చక్కగా ఇలా కలుపుతూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. వీటిని ఇంకా పక్కకి తీ మీరు ఒక వాయిని పక్కన పెట్టేసుకొని సెకండ్ది కూడా వేసాక రెండు కలిపి లాస్ట్లో ఒక్కసారి ఫ్రై చేసుకోండి, అప్పుడు ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసినా ఇబ్బంది లేదు, అంటే ఇంకాస్త కొంచెం క్రిస్పీగా కావాలంటే అలా చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటాయి. ఇంట్లోనే టేస్టీగా సూపర్ యమ్మీగా ఉండే పునుగులు. ఇదిగోండి నేను రెండు కలిపి ఒకేసారి వేసాను, అందుకనే కళాయి నిండా ఉన్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల సాఫ్ట్గా ఎంత బాగుంటాయంటే. చట్నీ కూడా చేశాను, ఆ వీడియో కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. చూడండి టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ నా వీడియోస్ నచ్చితే. Thank you for watching friends, bye, take care. చూడండి పునుగుల్ని కట్ చేసి చూపిస్తాను, కాలిపోతుంది చెయ్యి.